Hi friends, welcome to Eishita and moms. Today special kothimeera pachadi. కావలసిన ఐటమ్స్: కొత్తిమీర, చింతపండు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, పచ్చెనపప్పు. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేయించుకుని, ఆ తర్వాత వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలోకి ముందుగా శుభ్రంగా వాష్ చేసుకుని తడి లేకుండా ఆరబెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకుని, ఇప్పుడు చింతపండు కొద్దిగా పసుపు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పోపు సామాన్లను మిక్సీ జార్లోకి వేసుకుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడికి తాలింపుకు తాలింపు సామాన్లు వేసుకుని ఫ్రై చేసుకుని పచ్చడిని కూడా యాడ్ చేసుకుని ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా కొత్తిమీర పచ్చడి రెడీ. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ, ఇడ్లీలో కానీ, దోశల్లో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇప్పుడే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.